ఓడలెక్కి సముద్ర ప్రయాణము చేయువారు, మహాజలముల మీద సంచరించుచు వ్యాపారము చేయువారు యెహోవా కార్యములను సముద్రములో ఆయన చేయు అద్భుతములను చూసిరి. ఏంటంట సముద్రంలో భయం కొలిపేటువంటి ఆ దేవుని యొక్క అద్భుతాలు. ఆయన సెలవీయగా తుఫాను పుట్టెను. సముద్రంలో ఆయన అప్పుడప్పుడు ఆయన సెలవిస్తాడట తుఫాను పుట్టడానికి. దాని పర్పస్ ఏందో మనకు తెలియదు. అది దాని తరంగములను పైకెత్తును, వారు ఆకాశము వరకు ఎక్కుచు అగాధం వరకు దిగుచు నుండిరి. శ్రమ చేత వారి ప్రాణము కరిగిపోయెను. మత్తులైన వారి వలె వారు ముందుకు వెనుకకు దొర్లుచు ఇటు అటు తూలుచుండిరి. వారు ఎటు తోచక యుండిరి. ఏం చేయాలో అర్థం కాదు. పైన ఆకాశం, కింద సముద్రం, జలాలు మొత్తం కలిసిపోతే ఏం చేయగలరు? ఏం చేయలేరు. పైకి కిందకి అవుతోంది, అటు ఇటు ఊగుతున్నారంట, పైకి కిందకి ఊగుతున్నారంట. వారు ఎటు తోచక ఉండిరి. సముద్రపు అనుభవాలు ఏంటంటే నీ అదుపులో పరిస్థితులు ఉండవు. అవి ఆర్థికపరమైన పరిస్థితులు కావచ్చు, ఆరోగ్యపరమైన పరిస్థితులు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, ఉద్యోగ సమస్యలు కావచ్చు, మన యొక్క ప్లాన్స్ ఇవన్నీ కూడా చిన్న చిన్న విస్తరాకులాగా ఎక్కడికక్కడ ఎగిరిపోయి ఏం చేయాలో తోచని పరిస్థితిలో ఎలా ఉంటుందంటే వారు ఎటు తోచక ఉండిరి. నీ జీవితంలో నీ అనుభవాల్లో ఎటు తోచక ఉన్నట్లయితే నువ్వు సముద్రపు అనుభవాల్లో ఉన్నావు. ఏంటి చూడండి ఇరవై ఎనిమిదో వచనం, శ్రమకు తాళలేక వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలో నుండి వారిని విడిపించెను. ఆయన తుఫానును ఆపివేయగా దాని తరంగములు అణిగిపోయెను, అవి నిమ్మలమైనవని వారు సంతోషించిరి. వారు కోరిన రేవునకు ఆయన వారిని నడిపించెను. కాబట్టి ఈ యొక్క సముద్రపు అనుభవాల్లో మనం ఎటు తోచక ఉండినప్పుడు దేవుడు మాత్రమే కలుగు చేసుకుంటే తప్ప మనం కోరినటువంటి రేవుకు మనము వెళ్ళలేం.